అందరికీ హాయ్. ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నా. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా బండ పువ్వు, 2 పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డలు పావు కిలో పొట్టు తీసి ఇలా చిన్న కట్ చేసి పెట్టిన ఆలుగడ్డలు వేసుకొని గ్యాస్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలా. రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలా. ఆలుగడ్డలు ఇలా మెత్తగా ఉడికిపోయినాయి. 1 స్పూన్ కారం వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలా. అంతే, tasty tasty aloo fry ready. Like and subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you.